బ్రిటన్లో సీతాకోక చిలుకల సంఖ్య రికార్డు స్థాయిలో సగానికి పడిపోయింది. అటవీ ప్రాంతాల్లో సైతం అవి కనిపించడం లేదని తాజా సర్వే ద్వారా తెలిసింది. ఎల్లవేళలా కనిపించే సీతాకోక చిలుకలు కనుమరుగవడంతో ప్రకృతి ప్రేమికులు ఆందోళనలో ఉన్నారు.
బ్రిటన్ ఒకప్పుడు అరుదైన జాతుల సీతాకోక చిలుకలకు నిలయంగా ఉండేది. ప్రస్తుతం వాటి సంఖ్య గణనీయంగా తగ్గుతున్నట్లు బటర్ఫ్లై సంరక్షణ అధికారులు చెప్పారు. సౌత్ డౌన్స్ నేషనల్ పార్కులో ఎప్పుడూ కనిపించే సీతాకోక చిలుకలు ప్రస్తుతం కనుమరుగైనట్లు పేర్కొన్నారు. వీటి ఉనికిపై దేశంలో 1,43,000 సర్వేలు చేయగా ఇందులో 9,000 సర్వేల్లో 0 సీతాకోక చిలుకల గణాంకాలు నమోదైనట్లు సీనియర్ సర్వే అధికారి జోరాండిల్ చెప్పారు. సర్వే చేసినప్పుడు అటవీ ప్రాంతాల్లో సైతం సీతాకోక చిలుకలు కనిపించకపోవడం తీవ్ర ఆందోళన కలిగించే అంశమని ఆయన వెల్లడించారు. గత ఏడాదితో పోలిస్తే సర్వేలో సీతాకోక చిలుకల సగటు 12 నుంచి 7కు పడిపోయింది. దాదాపు 50% సీతాకోక చిలుకలు కనుమరుగయ్యాయి. బ్రిటన్లో సీతాకోక చిలుకల సంఖ్య పడిపోతుందనటానికి ప్రధాన కారణం పంట పొలాలు, ఉద్యానవనాల్లో క్రిమి సంహారకాలను వాడటమే. అందుకే సీతాకోక చిలుకలకు తగిన ఆవాసాలు కరువయ్యాయి. కొన్ని ప్రమాదకరమైన క్రిమి సంహారకాలపై పూర్తి నిషేధాన్ని అమలు చేయాలని బటర్ఫ్లై సంరక్షణ సంస్థలు బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరాయి. ప్రకృతి అనుకూలమైన వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశాయి. బ్రిటన్లో బటర్ఫ్లైల పరిస్థితి చాలా భయంకరంగా ఉండటంతో సీతాకోక చిలుకల అత్యవసర పరిస్థితిని ప్రకటించినట్లు బటర్ఫ్లై కన్జర్వేషన్ పేర్కొంది. యూకేలోని అనేక ప్రసిద్ధ సీతాకోక చిలుక జాతులు అంతరించిపోయే ప్రమాదముందని బటర్ఫ్లై సంరక్షణ అధికారులు చెప్పారు.